Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈ అప్పి BS3 బండికి క్లచ్ బుష్ అనేది నెలకు ఒక్కసారి పోతుందంట. అంటే వచ్చేసి వేసినా కానీ క్లచ్ బుష్ అనేది ఇలా తిరిగిపోతుంది. ఇలా తిరిగిపోవడం వల్ల ఏంటంటే బండి అనేది జంపింగ్ అనేది వస్తుంది అన్నమాట. బుష్ అని ఏం కంపెనీ అనేది దీని మీద ఏం రాసిలేదు నేమ్ అనేది. ఇప్పుడు ఈ బుష్ తీసేసి మనం ఈ యొక్క బుష్ అనేది మళ్ళీ మళ్ళీ ఊక పోకుండా ఉండాలంటే ఏ బుష్ వేస్తే బాగుంటుందని చూద్దాం. ఈ యొక్క నార్మల్ బుష్ తీసేసి మనం మంచి కంపెనీ బుష్ తీసుకొద్దాం. అది వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి SSPL కంపెనీది. ఇది ఒరిజినల్ బుష్, ఓకేనా. ఇది వచ్చేసి బుష్ ఏంటంటే మనం నార్మల్ బుష్తో పోల్చుకుంటే ఇది మందం అనేది ఎక్కువ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ యొక్క బుష్కి ప్లస్ ఈ యొక్క వీల్కి సెట్టింగ్ చేయాలంటే మనం సెట్ చేయడం అనేది కుదరదు. ఓన్లీ ఫౌండ్రీ వాళ్ళు మాత్రమే సెట్ చేస్తారు. ఇప్పుడు ఈ యొక్క బుష్ ప్లేట్, తర్వాత వచ్చేసి బుష్, తర్వాత వచ్చేసి ఈ యొక్క వీలు, ఈ మూడు కూడా తీసుకెళ్ళి మనం ఫౌండ్రీలో దీనికి సెట్టింగ్ చేపిస్తా. చూడండి ఎలా సెట్ చేస్తారు, ప్లస్ చేసినాక ఎలా ఉంటుంది అనేది కూడా. అంతేకాకుండా దీనికి వచ్చేసి ఈ యొక్క క్లచ్ వీల్కి ఇక్కడ చుట్టూ కూడా గుంట కొట్టిందనమాట. గుంట కట్ అయింది లోపల. ఇప్పుడు దీన్ని కూడా మనం ఫేసింగ్ కరెక్ట్గా సెట్ చేయించి లెవెల్ చేయించి ఈ వీల్ని కూడా సెట్ చేద్దాం. ఓకే, ఫౌండ్రీకి వచ్చిన ఈ బుష్ని బుష్ ప్లేట్కి పర్ఫెక్ట్గా దించింది అనమాట. ఫుల్ టైట్ ఎక్కిద్ది అనమాట. ఈ యొక్క బుష్ అనేది హార్డ్ ఉంటుంది బుష్ అనేది. తర్వాత వచ్చేసి ఈ వీలు ఇప్పుడు దీని ఇక్కడ ఫేసింగ్ పెట్టిద్దాం, ఫౌండ్రీలో పెట్టించి లోపల బయట. ఓకే, వీలు సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క మిషన్ అనేది దాని దగ్గరికి వెళ్ళి కట్ చేసిద్ది అనమాట. అడ్జస్ట్మెంట్ కరెక్ట్ దాని ప్రకారం పెట్టి మనోడు సెట్ చేస్తాడు. ఓకే, మిషన్ రన్ అయింది. దాని మనం ఫస్ట్ ఏంటంటే హైట్ అనేది కట్ చేస్తారన్నమాట. ఈ యొక్క గుంట పడింది కదా, అక్కడ గుంట దగ్గర ఎలా నీట్ కట్ అయింది అనేది చూడండి. లోపల కూడా ఫేవర్ పడింది లైట్ కూడా. ఆ వీలు కొత్త దగ్గర దిగుతుంది. ఓకే, చూసారుగా వీలంతా పర్ఫెక్ట్ కట్ అయింది అనేది, మంచిగా నీట్ కట్ అయింది లోపల ప్లస్ పైన కూడా. ఇది ఓకే. నెక్స్ట్ వచ్చేసి బుష్ ప్లేట్ అనమాట. దీన్ని ఇప్పుడు పై అంచు కట్ చేపిద్దాం. రైట్, ఓకే రైట్, అయిపోయింది. ఇప్పుడు వీలు పెట్టి చూస్తే దానికి పర్ఫెక్ట్గా హైట్ కరెక్ట్గా ఉందన్నమాట. దీని వరకు కంప్లీట్ అయిపోయింది. షాప్ దగ్గర తీసుకెళ్దాం.
ఓకే రైట్, క్లచ్ వీలు సెట్టింగ్ అయిపోయింది. ఇది మనం హైట్ కూడా కొద్దిగా లైట్గా దాన్ని మనం లెవెల్ చేసినమాట. ఈ వీలు మనం లెవెల్ చేసినాం, ఎందుకంటే ఈ వీలు మనకి గాడి పడింది కాబట్టి ఈ గాడి కూడా మనం సెటప్ చేసినాం అనమాట. వీలు అనేది లెవెల్ చేయడం వల్ల. ఓకే, ఈ గోల్డ్ వాచ్ ఇందులో పెట్టి వీలు పెడదాం. ఓకే, ఇప్పుడు వీలు చూసారా, వీలు కింద ఎలా కరెక్ట్గా సింక్ అయింది అనేది. ఇప్పుడు ఇది ఇలా కండిషన్లో ఉండటం వల్ల ఏంటంటే మనకి బుస్సు కట్టుకుంటాం వల్ల ఏంటంటే బండి అనేది రన్నింగ్లో బుస్సు బుస్సు అని దూకదు, క్లచ్ వదులుతుంటాయి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎక్కిచేద్దాం. ఓకే, క్లచ్ పెట్టి ఎక్కిచేద్దాం. రైట్, ఇప్పుడు లాక్ చేసేద్దాం. Right, clutch. Okay friends, clutch setup మొత్తం కూడా అయిపోయింది. చూసే అంత కరెక్ట్గా లెవెల్ ఉందనేది, వీలు బాడీకి లెవెల్ ఉందన్నమాట. ఇప్పుడు దీనిగా ఈ యొక్క క్లచ్ ఎక్కించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, క్లచ్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు బండి తీసి ట్రైల్ వేద్దామంటే బయట మొత్తం కూడా వర్షం ఫుల్గా ఉందన్నమాట. ఓకే, క్లియర్ అయిపోయింది బండి. ఈ యొక్క ట్రబుల్ అనేది ఈ బండ్లకి ఎప్పుడైనా కానీ క్లచ్ బుష్ ఊకే వేసినా విరిగిపోతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క కంపెనీ బుష్ నేను తీసుకొచ్చిన కంపెనీ బుష్ తీసుకొచ్చుకొని ఈ యొక్క పౌంట్ దగ్గర పోయి ఈ బుష్ అనేది ఫిట్టింగ్ చేయండి. 90% తిరిగి ఉండదు అనమాట మీ యొక్క బండికి అనేది. ఓకే, ఒక వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.